ఓం నమఃశివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో వచ్చేసి ఈరోజు ఉదయం మా పూజ అనమాట. మా వారు అభిషేకం ఎలా చేసుకుంటారన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ముందు చక్కగా శివయ్యని నందీశ్వరుని శుభ్రంగా కడిగేసుకుని శుభ్రమైన ప్లేట్లో పెట్టుకుంటారండి. ముందే అలాగా గంధం అదే చందనం కలిపిన నీళ్లు, విభూతి కలిపిన నీళ్లు పక్కన పెట్టుకుంటారు. వాటితో అభిషేకం చేస్తారు. తర్వాత టైం ఉంటే పసుపుతో అండ్ కుంకుమతో కూడా నీళ్ళల్లో కలిపి అభిషేకం అయితే చేసుకుంటారన్నమాట అండి. రోజు ఇలా చేసుకుంటున్నారండి. ఇది కరెక్టేనా కాదా అన్నది మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇవన్నీ వేసేసిన తర్వాత మళ్ళీ వట్టి నీళ్లతో అభిషేకించేసి తర్వాత మళ్ళీ శుభ్రంగా నీళ్లల్లో కడిగేసుకుని తర్వాత పొడి బట్టతో తుడిసేసి మళ్ళీ ఆ పైన ఆసనం మీద అయితే పెట్టేస్తారండి. పెట్టేసి అప్పుడు గంధం కుంకుమతో బొట్లు పెట్టుకుని అప్పుడు పూజ చేసుకుంటారనమాట. నిత్య పూజ అండి ఇది. అంటే ఒక ఆయన అయితే చెప్పారు మాకు సబ్స్క్రైబరు, అలాగే నా పెద్ద కొడుకు లాంటి వాడు చంద్రశేఖర్ చంద్రశేఖర్ అనమాట అండి. నేనైతే సాక్షాత్తు శివస్వరూపంగానే భావిస్తాను ఆయన్ని. నేను వీడియోస్లో ఏమన్నా తప్పు చెప్పినా, ఇలా ఏదైనా ఎలాంటి పనులు చేసేటప్పుడు ఏమన్నా తప్పు జరిగినా నాకు ఎప్పటికప్పుడు కాల్ చేసి వివరిస్తూ ఉంటాడనమాట. ఆ శుభకరుడు మీ ఇంటికి వచ్చాడు పిన్ని, కాబట్టి మీకు అన్ని శుభాలే జరుగుతాయి కాబట్టి వారం వారం ప్రతి సోమవారం బాబాయ్ని ఇలా అభిషేకం చేసుకోమను అని తను చెప్పడం జరిగిందండి. కానీ అంటే ఎప్పుడైనా తెల్లవారుజామున పొలానికి వెళ్తే ఏమో కానీ, లేదంటే వీలు ఉన్నప్పుడల్లా డైలీ ఇలాగా నిత్య పూజలో భాగంగా ఇలా అభిషేకం చేసుకుని తర్వాత అయితే ఇలా దీపారాధన చేసుకుంటున్నారండి మా వారు. చాలా ప్రశాంతంగా ఉందండి ఈరోజు ఉదయం. ఎందుకంటే నేను రాత్రి అయితే చూడలేదు కానీ ఉదయం చూశాను ఆ వీడియోలు. చాలా ప్రశాంతంగా అనిపించింది. అమ్మయ్య సమస్య సాల్వ్ అయిపోయింది అనిపించింది. ఇది ఎప్పుడో నాలుగైదు రోజుల క్రితమే అయిపోవాల్సిందండి, కానీ ఇవాళకైనా అయ్యింది కదా, సంతోషం. అన్నిటికీ ఆ శివయ్యే ఉన్నాడు, ఆవిడన్నట్టు ఆనంద నిలయవాసుడే ఉన్నాడు అనమాట. ఇకపోతే ఇదండి మా పూజా విధానం. ఎలా ఉందో అనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమఃశివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమఃశివాయ. ఓం నమఃశివాయ. పూజ అయితే అయిపోయిందండి. కర్పూర నీరాజనాన్ని అయితే సమర్పించేసి ఇంకా తర్వాత ఏముంటుందండి, బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్లోకి ఈరోజు నేను ఉల్లిదోశను అయితే వేసాను అన్నమాట అండి. ఉల్లిదోశ, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర వేసి ఉల్లిదోశ అయితే వేసేసాను అనమాట. ఇక తర్వాత లంచ్లోకి అయితే ఈరోజు దొండకాయ ఫ్రై చేశానండి. దొండకాయ ఫ్రై చేసి దాంట్లోకి పచ్చి పులుసు చేశాను. అలాగే నిన్న చేసిన కాకరకాయ పులుసు కూడా ఉందండి. నిన్న చెప్పాను కదా నేను కాకరకాయ పులుసు ఆ రోజు కన్నా మరుసటి రోజుకే బాగుంటుంది అని చెప్పేసి, అందుకని చెప్పేసి మూడు అయితే ఇలాగా దగ్గర పెట్టేసుకున్నాం టేబుల్ మీద. ఇదిగోండి ఇది కాకరకాయ పులుసు. చూసారా దప్పడంలాగా రెడీ అయిపోయింది. ఎంత బాగుంటుందోనండి, నెక్స్ట్ డేకే బాగుంటుంది. ఇది వచ్చి దొండకాయ ఫ్రై, ఇది వచ్చి పచ్చి పులుసు అనమాట. ఇది అనమాట ఈరోజు మా లంచ్. ఎలా ఉందండి వీడియో? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చిన్న చిన్న యూట్యూబర్లం కదండి, మీ అందరి సపోర్టు ఉంటే కొంచెం కొంచెం అంతా ఏదో ఛానల్ చేస్తున్నందుకు కష్టపడుతున్నందుకు ఏదో సంతోషంగా అనిపిస్తుంది.